Hassan Institute of Medical Sciences నిర్వహిస్తున్న జాతీయ సమగ్ర శిబిరానికి ఏపీ ప్రాతినిధ్యం వహించేందుకు Doctor N T R University of Health Sciences ఆధ్వర్యంలో ఎన్ఎస్ఎస్ వాలంటీర్లు, ప్రోగ్రాం ఆఫీసర్ ఎంపిక పూర్తయిందని నారాయణ వైద్య విద్యా సంస్థల డీన్ డాక్టర్ శ్రీనివాసులరెడ్డి తెలిపారు. శుక్రవారం నెల్లూరు నారాయణ మెడికల్ కళాశాలలో ఆయన మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ జాతీయ స్థాయి శిబిరంలో పాల్గొనే బృందానికి కంటింజెంట్ లీడర్గా నారాయణ మెడికల్ కళాశాల N S S programme officer doctor D M Karthik ఎంపిక కావడం విశేషమన్నారు. ఆయన నాయకత్వంలో ఏపీకి చెందిన పది మంది ఎన్ఎస్ఎస్ వాలంటీర్లు శిబిరంలో పాల్గొంటున్నారన్నారు. జాతీయ స్థాయిలో ప్రతిభ చాటు అవకాశం ఈ ఎంపిక ద్వారా నిలుస్తుందని అన్నారు. అనంతరం నారాయణ మెడికల్ కళాశాల N S S programme officer doctor D M Karthik మాట్లాడారు. ఈ కార్యక్రమంలో నారాయణ మెడికల్ కళాశాల internals incharge doctor K Harikrishna Reddy, A G M A C Sekhar Reddy, N S S assistant programme officer doctor Ali తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నేను doctor Srinivas Reddy, Dean Narayana medical college. నాతో పాటుగా మా N S S program officer doctor Karthik, మా పిఆర్ మార్కెటింగ్ హెడ్ శేఖర్ రెడ్డి గారు, మా ఇంటర్న్స్ ఇన్ఛార్జ్ డాక్టర్ హరికృష్ణారెడ్డి గారు మరియు doctor Ali, N S S assistant program officer doctor Mohammed Ali గారు ఉన్నారు మాతోటే. ఈరోజు ఈ మీడియా సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఈ నారాయణ మెడికల్ కాలేజ్ నుండి ఎన్ఎస్ఎస్ తరఫున నేషనల్ ఇంటిగ్రేషన్ క్యాంప్ ఒకటి హసన్లో జరుగుతుంది. దాన్ని అటెండ్ చేయడానికి గాను కొంతమంది వాలంటీర్స్ మన కాలేజ్ నుంచి సెలెక్ట్ కావడం జరిగింది స్టేట్ లెవెల్లో. అందులోనూ మన మన Narayana medical college N S S program officer doctor Karthik దీన్ని కోఆర్డినేట్ చేయడానికి ఆఫీసర్గా నియమించబడినారు. ఈ సందర్భంగా ఈ ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ శిబిరం యొక్క హసన్లో జరగబోయేటటువంటి శిబిరం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇక్కడ దేశం నుంచి చాలా ఎన్ఎస్ఎస్ యూనిట్లు ఈ ప్రోగ్రాంలో పాల్గొంటాయి. అందులో పాల్గొని అక్కడ ఆధ్యాత్మిక మరియు సామాజిక సేవ గురించి, ప్రధానమైన అంశాల గురించి డిస్కషన్ చేయడం జరుగుతుంది. మీకు అందరికీ తెలుసు, ఎన్ఎస్ అనే ఎన్ఎస్ఎస్ అనేది అనేది ఒక సేవా పథకం. ఇది విద్యార్థుల్లో సమాజపరమైన బాధ్యత మరియు డిసిప్లిన్ అండ్ యూనిటీ ని బాగా డెవలప్ చేస్తుంది అమంగ్ the students. ఈ శిబిరంలో పార్టిసిపేట్ చేయడం అనేది నిజంగా మాకందరికీ ఒక గొప్ప వరం లాంటిది. ఇది ఎంతో మందికి, ఎంతో కొంతమందికి కానీ ఈ అవకాశం దొరకదు. ఎందుకంటే ఇది దేశం మొత్తం నుంచి చాలా యూనిట్ నుంచి పాల్గొంటుంటారు కాబట్టి దీని పట్ల మాకు ఒక ప్రౌడ్ మూమెంట్స్ ఏంటంటే ఇక్కడ నుంచి మా కాలేజీ నుంచి విద్యార్థులు సెలెక్ట్ కావడం, ఈ ఆంధ్రప్రదేశ్ తరఫున మన కాలేజీ యొక్క ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్ ఆఫీసరు దాన్ని లీడ్ చేయడం అనేది చాలా గౌరవపడేటటువంటి విషయం. ఇంకోటి, ఈ శిబిరం శిబిరంలో మా విద్యార్థులు ఈ కల్చరల్ ఎక్స్చేంజెస్, తర్వాత కమ్యూనిటీ సర్వీస్ గురించి గ్రూప్ డిస్కషన్స్ చేయడం కానీ అవన్నీ నేర్చుకుంటారు. తర్వాత ఈ యూనిటీ ఆఫ్ the country దాని ఇంపార్టెన్స్, తర్వాత ఈ peace and self respect and respect to each other అవగాహన కార్యక్రమాలు కూడా ఇక్కడ జరుగుతాయి. వీటన్నిటిని మరింతగా పెంపొందించి వాళ్ళ వాళ్ళల్లో విద్యార్థుల్లో సామాజిక బాధ్యతని పెంపొందించడానికి ఉపయోగపడే ఇటువంటి కార్యక్రమంలో పాల్గొనడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఈ నారాయణ మెడికల్ కాలేజ్ నుంచి ఈ మేనేజ్మెంట్ కానివ్వండి, టీచర్స్ కానివ్వండి, లేదా ఈ ఎన్ఎస్ఎస్ తరఫున ఎంపికైనటువంటి విద్యార్థులు కానివ్వండి, వాళ్ళందరినీ మేము చాలా హార్ట్ఫుల్గా we are congratulating them to participating this particular one. వాళ్ళ యొక్క వాళ్ళకి నిరంతరం మేము మార్గదర్శకం చేస్తూ ఉంటాం, వాళ్ళకి కావాల్సిన సదుపాయాలను కల్పిస్తాం. ఇక్కడ ఈ హసన్లో జరిగే కార్యక్రమంలో మొత్తం గవర్నమెంటే వాళ్ళ బాధ్యతలతో తీసుకోవడం జరుగుతుంది. దీన్ని బట్టే మీకు అర్థమవుతుంది ఈ ప్రోగ్రాం ఎంత ఇంపార్టెంట్ అనేది. కాబట్టి మా విద్యార్థులు వాళ్ళ యొక్క ఎన్ఎస్ఎస్ భావంతో, సేవా భావంతో మా సంస్థకు గౌరవం తెచ్చినందుకు మరియు ఈ దేశ నిర్మాణానికి సంబంధించినటువంటి గొప్ప గొప్ప యాక్టివిటీస్లో పాల్గొంటున్నందుకు మా మేనేజ్మెంట్ తరఫున, అడ్మినిస్ట్రేషన్ తరఫున మా ప్రోగ్రామ్ ఆఫీసర్కి మరియు మా స్టూడెంట్స్కి అభినందనలు తెలియజేసుకుంటున్నాం. మన కాలేజ్ నుంచి ఒక ప్రోగ్రామ్ ఆఫీసర్, ఈ ప్రోగ్రామ్ ఆఫీసర్ యొక్క బాధ్యత ఏంటంటే మన స్టేట్ నుంచి వచ్చేటువంటి అందరి స్టూడెంట్స్ని కోఆర్డినేట్ చేసుకుంటాడు. మన మన కాలేజ్ నుంచి ఒకే ఒక స్టూడెంట్ని ఎంపిక చేయడం జరిగింది. ఎందుకంటే మన కాలేజీలో ముప్పై కాలేజీలు, మన స్టేట్లో ముప్పై మూడు కాలేజీలు ఉన్నాయి కాబట్టి అన్ని కాలేజీలకి రిప్రజెంటేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి మన కాలేజీ నుంచి ఒక స్టూడెంట్ని ఎంపిక చేయడం జరిగింది. వాళ్ళందరినీ ఆ ఎంపిక చేసిన ఎన్ఎస్ఎస్ కోఆర్డినేటర్ వాలంటీర్లు అందరినీ కూడా లీడ్ చేసుకునే బాధ్యత మన కాలేజీకి సంబంధించిన ఎన్ఎస్ఎస్ కోఆర్డినేటర్ ఆఫీస్ కోఆర్డినేటర్కి ఇవ్వడం జరిగింది. అది గొప్ప విశేషం మనకు.
సో ఇది National Integration Camp Hassan Institute Rajiv Gandhi Medical Sciences ఒక యూనివర్సిటీ కింద జరుగుతుంది. సో ఈ ప్రోగ్రాంలో మన కాలేజ్ నుంచి నేను కంటింజెంట్ ఆంధ్రప్రదేశ్ కంటింజెంట్ని రిప్రజెంట్ చేస్తాను. దాంతోపాటు మన యూనివర్సిటీ నుంచి not only in medical, dental and physiotherapy వాటిలో నుంచి కూడా మొత్తం కలిపి టెన్ స్టూడెంట్స్ సెలెక్ట్ అయి ఉన్నారు. టెన్ స్టూడెంట్స్ ఏం చేస్తారంటే ఒక స్కీమాటిక్గా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మార్నింగ్ యోగా సెషన్స్తో స్టార్ట్ అవుతుంది. తర్వాత శ్రమదాన్ వర్క్ జరుగుతుంది, లైక్ ఫీల్డ్ వర్క్ జరుగుతుంది. ఆఫ్టర్నూన్ ఏదైనా టాక్ సెషన్ జరుగుతుంది, మంచి మంచి ప్రముఖుల చేత టాక్ సెషన్ జరుగుతుంది. ఈవినింగ్ చాలా చాలా ఇంపార్టెంట్ కల్చరల్ ఎక్స్చేంజ్ జరుగుతుంది. సో మనం ఏం రిప్రజెంట్ చేస్తున్నామంటే మనకు చాలా చాలా ఇంపార్టెంట్ కోలాటం కోలాటం చేస్తున్నారు మన వాళ్ళు. అండ్ ఆల్సో దింసా, అరకుకి సంబంధించిన దింసా డ్యాన్స్ చేస్తారు. అండ్ ఆల్సో ఇంకా Lambadi dance. So ఇలాంటి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కల్చర్స్ని చూపించడానికి, మన ఆంధ్రప్రదేశ్ స్టేట్ని రిప్రజెంట్ చేయడానికి వెళ్తున్నాం మనం మెయిన్గా. సో you దాంట్లో సెలెక్ట్ అయిన యూనివర్సిటీ, రిప్రజెంట్ చేస్తున్న యూనివర్సిటీ వచ్చి డాక్టర్ ఎన్టీఆర్ యూనివర్సిటీ. మనం రిప్రజెంట్ చేసే టోటల్ స్టేట్ని రిప్రజెంట్. సో ఇది మాకు proud moment and also university మేమందరం కూడా చాలా హ్యాపీగా ఉన్నాం.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం: Doctor N Srividya, senior consultant medical oncologist; Doctor B Manobhiram, senior consultant surgical oncologist; Doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు C B P, complete blood picture, chest X-ray, ultrasound abdomen and pelvis, mammogram, pap smear, C A one two five cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు C B P, complete blood picture, chest X-ray, ultrasound abdomen and pelvis, P S A, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B three. Appointment కొరకు nine six four zero one double zero triple five. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు nine zero three seven one zero four one zero eight.